ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్లో ప్రముఖ షాపింగ్ మాల్ అయితే కనుక సీజ్ చేశారు. కారణం ఏంటి అని వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ నగరంలోని ప్రసిద్ధి చెందిన ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై GHMC Greater Hyderabad Municipal Corporation అధికారులు కొరడా ఝులిపించారు. అనుమతులు లేకుండా నిర్మించిన మాంగళ్య షాపింగ్ మాల్లోని బహుళ అంతస్తుల భవనాన్ని జీహెచ్ఎంసీ అధికారులు జూన్ 11, 2025 సీజ్ చేశారు. ఈ చర్య వెనుక ప్రధాన కారణం ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేకపోవడమేనని అధికారులు స్పష్టం చేశారు. ఈ భవనంలోని టాలీవుడ్ స్టార్ హీరో రవితేజ నిర్మాణ భాగస్వామిగా ఉన్నటువంటి Asian Raviteja cinemas ART multiplex కూడా ఏర్పాటు చేయాలని ఉండడంతో ఈ సీజ్ రవితేజకు ఊహించని షాక్గా మారింది. తెలుగు రాష్ట్రాల్లో మాంగళ్య షాపింగ్ మాల్ తెలియని వారు ఉండరు. విభిన్న ఆఫర్లతో విస్తృత వస్త్ర శ్రేణితో నిత్యం కస్టమర్లను ఆకట్టుకుంటూ ముఖ్యంగా మహిళలను లక్ష్యంగా చేసుకుని షాపింగ్ మాల్ తన వ్యాపారాన్ని విస్తరించింది. హైదరాబాద్లో దాదాపు ప్రతి ప్రధాన ప్రాంతంలో మాంగళ్య షాపింగ్ మాల్ బ్రాంచ్లు ఉన్నాయి. అయితే జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారుల తనిఖీల్లో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో నిర్మించిన ఈ మాంగళ్య బహుళ అంతస్తు భవనానికి అనుమతులు లేవని, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ కూడా లేదని తేలింది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని ఈ భవనం 3 సెల్లార్లతో పాటు గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా మరో 5 అంతస్తులలో వాణిజ్య మరియు మల్టీప్లెక్స్ కాంప్లెక్స్గా నిర్మిస్తున్నారు. నిర్మాణం పూర్తి కాకుండానే ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేకుండానే ఈ భవనంలో మాంగళ్య షాపింగ్ మాల్ని అయితే నిర్వహిస్తున్నారు. ఈ విషయంపై జీహెచ్ఎంసీ అధికారులు సీరియస్ అయ్యారు. నిబంధనలు ఉల్లంఘించి వ్యాపారాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని అధికారులను హెచ్చరిస్తున్నారు. అధికారులు అయితే కనుక అయితే జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేసిన ఈ షాపింగ్ మాల్ను గత ఏడాది సెప్టెంబర్లో ప్రముఖ హీరోయిన్ కీర్తి సురేష్ చేతుల మీదుగా ప్రారంభించడం గమనార్హం. ఇది హైదరాబాద్లోని 20వ మాంగళ్య స్టోర్గా అప్పట్లో ప్రచారం జరిగింది.